హాయ్ అండి, నేను జాను, మీ గోదావరి అమ్మాయిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. నేనైతే ఈరోజు మన భీమవరంలో ఉన్న మావుళ్ళమ్మ తల్లి తీర్థానికి అయితే వచ్చేసానండి. చూడండి, లైటింగ్స్ అన్నీ ఎంత బాగా పెట్టారో. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే పెడుతుంటారు. ఇదేనండి టెంపుల్లోకి దారి అయితే ఇటు నుంచే వెళ్ళాలి. కానీ తీర్థం కదా, అసలు జనాలు అయితే ఖాళీ లేరు. చాలా పెద్ద పెద్ద లైన్స్ అయితే ఉన్నాయి. తీర్థం చూడడానికి జనాలు చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా వచ్చారండి. చాలా ఫుడ్ స్టాల్స్ అయితే ఉంటాయండి. తిరిగి తిరిగి మనకి ఆకలేసినా తినడానికి. అలాగే గాజులు, చైన్స్ మన లేడీస్కి ఏవైనా తీసుకొచ్చేయండి. అలాగే చిన్నపిల్లలకైతే బొమ్మలు కూడా ఉంటాయి. మావుళ్ళమ్మ తీర్థం తెలియని వాళ్ళు అయితే ఎవరు ఉండరు మ్యాక్సిమం. ఒకవేళ తెలీదు, నా పేజ్లో, నా ఛానల్లోనే ఫస్ట్ టైం చూసామంటే కామెంట్ చేయండి. చిన్నప్పటి నుంచి కూడా మావుళ్ళమ్మ తీర్థం అంటే చాలా ఎగ్జైట్ అయ్యేవాళ్ళమండి. ఎందుకంటే అక్కడ తినడానికి ఫుడ్ అది ఉంటుంది, హ్యాపీగా తిరగొచ్చు ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ తోటి. అన్నీ అట్రాక్టింగ్గా లైట్స్ అవి ఉంటాయి కదా. మేము బ్యాగ్స్, చైన్స్, లేడీస్కి కావాల్సినవి అన్నీ అమ్ముతారు, కొనుక్కోవచ్చు అని చాలా సరదా పడి వారానికి ఒకసారైనా వెళ్ళిపోతూ ఉండేవాళ్ళము. మావుళ్ళమ్మ తల్లి టెంపుల్ మా ఊర్లో ఉండడం అయితే చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నానండి. అలానే మావుళ్ళమ్మ వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు అయితే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలానే నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉన్నదండి, జానుక్యూన్. స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి, ఫాలో చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మావుళ్ళమ్మ టెంపుల్ గురించి చూస్తారు, లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఒకవేళ కుదిరితే వచ్చి మావుళ్ళమ్మ వారిని దర్శించుకొని తీర్థం కూడా ఎంజాయ్ చేయండి. Thank you for watching.